హలో వ్యూవర్స్, నమస్తే అండి. Welcome to Syamala Specials. ఈరోజు నేను మీకు నూకలు నూకలుగా ఉండే నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియోలో మీకు చిన్నపిల్లలు సైతం ఇష్టపడే కమ్మటి నెయ్యి అనమాట. తప్పకుండా చివరి వరకు చూడండి. మరి ముందుగా పెరుగు తీసుకుని పెరుగు పైన మీగడ ఒకటి తీసుకున్నా పర్వాలేదు, ఒకవేళ మీ పాల మీద మీగడలన్నీ కలిపి ఒకసారి తోడుపెట్టుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మిక్సీలోని పెరుగు మీగడ నీళ్లు కలిపి మిక్సీ పట్టుకోండి. అప్పుడు ముందు ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇలాగే వెన్న తీయకుండా మళ్ళీ మిక్సీ పట్టండి. అప్పుడు మూత పైన ఇలా కనిపిస్తుంది. ఇలా కనిపించిన తర్వాత ఇప్పుడు మనం లోపల ఎలా ఉంటుంది అని అంటే ఈ విధంగా వస్తుంది. దీన్ని మనం మళ్ళీ ఒకసారి చిన్నగా తిప్పితే గనక జస్ట్ ఒక్క సెకండ్ మళ్ళీ మనం తిప్పితే ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఉండలు చుట్టుకోవాలి, అంటే వెన్న ముద్దల్లాగా చుట్టుకోవాలన్నమాట. చూసారా, ఇలా వెన్న ముద్ద తయారవుతుంది. ఎన్ని ముద్దలైతే అన్ని ముద్దలు. నేను ఒక అర లీటర్ పాలకి చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అర లీటర్ పాలు ప్యూర్గా ఓన్లీ మీగడనే అది. అంటే ప్రతిరోజు వచ్చే మీగడ ఉంటుంది కదా, ఆ మీగడంతా కలెక్ట్ చేసి ఒక అర లీటర్ అయిన తర్వాత దాన్ని తోడు పెడతాను. తోడు పెట్టి అది మొత్తం ఇలా మిక్సీ పట్టి వెన్న ముద్దలు తయారు చేస్తాను. మరి ఆ మజ్జిగ ఏం చేస్తారంటారా? అయితే మొక్కలకి పోస్తాను, లేదు అంటే కనుక రాగి పాత్రలు ఏమైనా ఉంటే వాటిని శుభ్రం చేసుకోవటానికి వాడతాను. అయితే ఇలా వెన్న ముద్దలు తయారు చేసిన తర్వాత ఏదన్నా సేవండి దాంట్లో వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగా పొయ్యి వెలిగించి దానిపైన పెట్టుకోవాలి. వెన్న మరగడానికి కాస్త పెద్ద పాత్రనే పెట్టండి. పెద్ద పాత్ర పెడితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అదే పాల మీగడతో అయితే మీరు అబ్జర్వ్ చేసినట్లయితే 40 నిమిషాల్లో అయ్యేది ఇక్కడ మీకు 20 నిమిషాల్లోనే అవుతుంది. దీనికైతే మరి 10 నిమిషాల్లోనే ప్రిపేర్ అయిపోతుంది. మనం కాస్త దగ్గరుంటే పొంగకుండా చాలా నీట్గా 10 నిమిషాల్లో ఈ విధంగా మరగడం అనేది స్టార్ట్ అయిపోయి మనకి నెయ్యి ఇలా పైకి తేలుతుంది. ఇంకా కొంచెం ఒక 5 నిమిషాలు కాస్త ఎక్కువసేపు మరిగించిన తర్వాత దీని కలర్ షేడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అయితే పాల మీద మీగడ చేసిన దానికి పెరుగు మీద మీగడ చేసిన దానికి డిఫరెన్స్ ఏంటి అంటారా? చెప్తాను అది కూడా. చూసారా, నెయ్యి ఈ విధంగా తయారైపోయిందనమాట. మనకి కాస్త రెడ్డిష్ వచ్చినా లేకపోతే కాస్త డార్క్ అయ్యే వరకు ఉంచుకున్నా చాలా బాగుంటుంది. ఈ తర్వాత టీ ఫిల్టర్లో కానీ పొడి క్లాత్లో కానీ మనం టీ ఫిల్టర్ చేసుకున్నట్టుగా ఫిల్టర్ చేసుకోవాలి. అలా ఫిల్టర్ చేసినట్లయితే చక్కగా చూసారా, నెయ్యి మొత్తం ఈ విధంగా పడుతుంది. అది కూడా గాజు సీసాలోనే వెయ్యండి వీలున్నంత వరకు. ఎందుకు అంటే గోరువెచ్చని అయిన తర్వాత గాజు సీసాలోకి వేసుకోండి. ఇలా గాజు సీసాలో వేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా నెయ్యి పాడవదు. పైగా తీసుకునేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి, చేయి జారకుండా. ఈ నెయ్యి కాస్త కమ్మగానే కాకుండా నూకలు నూకలుగా అయిపోవడం, చలికాలం వస్తే కాస్త ముద్దలా అవ్వడం అదంతా కూడా ఉంటుంది. అయితే నేను అర లీటర్ బాటిల్స్లో 4 అర లీటర్ బాటిల్స్ని ఫిలప్ చేసుకుంటాను. ఒక బాటిల్ ఏమో వంట దగ్గర పెట్టుకుంటాను. మిగిలినవి ఏవైనా సరే మనం ఇలా పిండి వంటలు అవి చేసినప్పుడు ఒక్కొక్క బాటిల్. మళ్ళీ ఇందులోంచి వేడి చేసి ఎలా తీసుకోవాలి అంటారా? మనం కొద్దిసేపు ఎండలో పెట్టినట్లయితే ఆ ఎండ వేడికి మనకు నెయ్యి అంతా కూడా కరిగిపోతుంది. లేదు అంటే మనం చక్కగా స్పూన్తో ఒక బౌల్లో హీట్ చేసుకోవడానికి తీసుకోవచ్చు. అంతేగాని ఈ బాటిల్ తీసుకెళ్ళి వేడి నీళ్ళలో పెట్టడం, లేకపోతే సెగ తగిలేలా పెట్టడం లాంటి పనులు అసలు చేయకండి, బాటిల్ పగిలిపోతుంది.
మరి పాల మీద చేసిన మీగడకి పెరుగు మీద చేసిన మీగడకి తేడా ఏంటి అంటారా? ఏంటి అంటే పాల మీద మీగడతో చేస్తే బ్యాడ్ ఫ్యాట్ అనేది వస్తుంది, అదే పెరుగు మీద మీగడతో చేస్తే గుడ్ ఫ్యాట్ అనేది వస్తుంది. అదేంటి అలా అనుకుంటున్నారా? ఎందుకు అంటే పెరుగు మీద చేసిన దానికి లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా అని చెప్పేసి మనకి మంచి కలిగించే బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అది ఉంటుందన్నమాట. అది అలా ఉండడం వల్ల మనకి వెన్న కూడా మంచిగా తయారవుతుంది. దానివల్ల మనకు వచ్చేది కూడా గుడ్ ఫ్యాట్ అనేది వస్తుంది. ఏంటి నిజమా అనుకుంటున్నారా? అయితే డిస్క్రిప్షన్లో ఉన్న మ్యాటర్ ఖచ్చితంగా చదవాల్సిందే. కింద పేస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి.
చూసారా, అదే స్టీల్ పాత్రలో వేసుకుంటే కనుక ఈ విధంగా నూకలు నూకలు పట్టేసి ఉంటుంది నెయ్యి అంతా. నూకలు పట్టడం అంటే ఏంటి అనుకుంటున్నారా? అంటే మనకి ఉప్మా రవ్వ, బియ్యం రవ్వ అవి ఎలా ఉంటాయి అలా కనిపిస్తుంది అనమాట నెయ్యి. కానీ చాలా కమ్మగా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు పాయసంగానే ఏమైనా చేసుకుని వాటి మీద వేస్తే ఆ ఫ్లేవర్ ఖచ్చితంగా ఎంజాయ్ చేయాల్సిందే. సో చూసారు కదా, ఇలా చల్లగా అయిపోతే ఈ విధంగా గట్టిగా అయిపోతుంది అనమాట. కానీ ఆ ఫ్లేవర్ టేస్ట్ మాత్రం ఎండ్ ఆఫ్ the spoon వరకు కూడా మీరు కంపల్సరీ బాటిల్ అంతా అయ్యే వరకు ఎంజాయ్ చేయాల్సిందే. నచ్చింది కదా, మరి ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఆల్రెడీ చూస్తున్న వాళ్ళైతే కనుక లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నమస్తే, ఉంటాను.